Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్లో అయితే అనామిక మాయా చిత్ర ఇద్దరితో కలిసి కుట్ర చేస్తుందని తెలుసుకున్న కళ్యాణ్. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య మాత్రం కొంచెం కూడా ఊరుకోదు. ఈసారి అపర్ణ డైవర్స్ గురించి మాట్లాడితే అస్సలు ఊరుకోనన్నట్టుగా సమాధానం చెప్తుంది. తప్పు తను ఏమీ చేయలేదని, అంతా చేసిన కొడుకుని పక్కన పెట్టేసి ఏమీ ఎరగని నన్ను పట్టుకొని విడాకులు ఇప్పించడం సభ్యత కాదని, అన్ని విషయాల్లోనూ తను ఏ రోజు తప్పు చేయలేదని అందరి ముందు తన గురించి తను చాలా గట్టిగా వాదించుకుంటుంది ఇక స్వప్న, సారీ కావ్య. ఇక ఆ మాటలకి ఏమనాలో అర్థం కాని పరిస్థితిలో ఉండిపోతుంది అపర్ణ. ఇక అప్పుడు సుభాష్ అంటాడు, చూడు అపర్ణ, అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా నిర్ణయం తీసుకునే నువ్వు కావ్యరాజ్ విషయంలో చాలా తప్పుగా ఆలోచన చేస్తున్నావు. అందుకే ఏదైనా సమస్యని పరిష్కరించాలంటే ఒక నాలుగు రోజులు చూసి పరిష్కార మార్గం వెతకూడదు. దాని వెనకాల కథేంటి కమానుషం ఏంటి అన్నది లెక్కలోకి తీసుకొని అప్పుడే నిర్ణయం తీసుకోవాలి. ఇప్పటికైనా ఈ విషయాన్ని పక్కన పెట్టి నిజమెంత అబద్ధం ఎంత అన్నది ముందు ముందు త్వరలోనే తెలుసుకునే ప్రయత్నం చెయ్యి, అంతే అని చెప్పి అంటాడు ఇక సుభాష్ అయితే. ఇక ఈ విధంగా ఇక్కడ ఉంటే మరొక పక్క ఇక రాజుకు కూడా మొత్తానికి కావ్య డైవర్స్ ఇవ్వనంటే ఇవ్వను అని చెప్పి ఇక అనేసరికి మనసులో చాలా సంతోషపడతాడు రాజైతే. ఇక తను ధైర్యంగా ఆ విధంగా చెప్పేసరికి రాజ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక వెంటనే రాజ్ కూడా డైవర్స్ ఇవ్వడానికి కళావతికి ఇష్టం లేదు కాబట్టి నాకు కూడా ఇష్టం లేదు అన్నట్టుగానే ఇక అక్కడి నుంచి తప్పించుకొని లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఇద్దరు కూడా ఇక ఏంటండి నాకంటే మీరంటే ఇష్టం కాబట్టి డైవర్స్ ఇవ్వనని అత్తయ్య గారితో పోట్లాడాను, మరి మీకేమైంది, మీరు నాకు డైవర్స్ ఇవ్వనని చెప్పారేంటి అంటే నాలాగే మీకు కూడా నేనంటే ప్రేమ అని చెప్పి అడిగితే ఇక అక్కడి నుంచి ఇదిగో ఇదంతా పక్కన పెట్టు, నీకు thanks చెప్పాను అంతే, బాబు గురించి చూడు అనగానే ఇది బాగుంది, నేనెందుకు బాబుని చూడాలి, తగుదనమ్మా అని చెప్పి బిడ్డ తల్లిగా వచ్చిన ఆ మాయ కదా ఆ బిడ్డని చూసుకోవాల్సింది, నేనెందుకు చూసుకుంటాను అని చెప్పి కావ్య అంటూనే ఇక కిందకి వెళ్ళి బాబుకు సంబంధించిన పాలు అలాగా వగైరా ఇక రైసు అన్నీ కూడా తయారు చేస్తూ ఉంటుంది.
ఇక అక్కడికి వస్తుంది ఇందిరాదేవి. అమ్మ కావ్య, నువ్వెందుకు ఇవన్నీ చేస్తున్నావు? ఇంట్లో పనులన్నీ చేస్తున్నావు, వంటలు వడ్డిస్తున్నావు, వారుస్తున్నావు, ఇంకా బాబు గురించి కూడా నువ్వెందుకు చెయ్యాలి? ఆ అమ్మాయి లేదా అనగానే, ఎవరమ్మమ్మ అనగానే, అదే బిడ్డ తల్లినని ఇంటికి వచ్చింది కదా ఆ మహానురాలు గురించి అనగానే, ఇక వెంటనే రెండమ్మమ్మ తను ఎక్కడుందో నేను చూపిస్తాను అని చెప్పి చూపించేసరికి హాయిగా ఇక ఫోన్లో మాట్లాడుకుంటూ లాన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. సరిపోయింది సంబరం. అయినా బిడ్డ తల్లని చెప్పి వచ్చింది, కనీసం బిడ్డని ఎత్తుకోవడం ఒక్కసారి కూడా చూసిన పాపానికి పోలేదు. ఈవిడ ఈ ఇంటికి కోడలని నా కోడలు తీర్పు చెప్ప తీర్పు చెప్పనుంది. ఇదంతా చూస్తుంటే ఏదో కుట్రలా ఉందమ్మా కావ్య అని చెప్పి అంటుంది ఇక ఇందిరాదేవి. వెంటనే అవునమ్మమ్మ, అందుకే నేను ఎప్పుడూ ఎదిరించని అత్తయ్యని ఎదిరించని నేను ఈరోజు అంత ఇదిగా మాట్లాడాను. నిజానికి ఎక్కడో ఏదో జరిగింది. ఈ విషయాలన్నీ కూడా బయట పెట్టడానికి కొన్ని సాక్ష్యాలు కావాలి. ఆ సాక్ష్యాలు త్వరలో సేకరించి ఎవరు ఏంటి అన్నది నిజాయితీని ఇక అబద్ధాన్ని మొత్తాన్ని కూడా బయటకి లాగి పెడతాను. అప్పుడు వరకు ఖచ్చితంగా భరించక తప్పట్లేదు అని చెప్పి అనటంతో ఇందిరాదేవి ఆలోచనలో పడుతుంది. కావ్య ఎప్పుడూ లేంది సాక్ష్యాలంటుంది. అంటే ఏంటి? ఏదో జరిగింది. కావ్యకు కూడా ఏదైనా విషయం తెలిసే ఉండొచ్చు, కానీ చెప్పట్లేదు. ఏం జరిగింది అని చెప్పి అనుకుంటుంది ఇక ఇందిరాదేవి. ఇక ఇక్కడ ఇలా ఉంటే ఎవ్వరికీ తెలియకుండా ఎవరు కింద హాల్లో ఉండగా ఫోన్ మోగుతూ ఉంటుంది. ఏంటి ఈ టైంలో ఫోన్ అని చెప్పి ఇక అనామిక మెల్లగా సైలెంట్గా రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళగానే ఇక వాళ్ళ మమ్మీ ఫోన్ చూస్తుంది. ఇదేంటి మమ్మీ ఈ టైంలో చేసింది అని చెప్పి ఇక ఎవరూ లేకుండా ఇక చూసుకొని డోర్ని క్లోజ్ చేసుకొని రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి ఇక ఫోన్లో మాట్లాడడం మొదలు పెడుతుంది. ఏంటి మమ్మీ ఎందుకు చేసావు అని చెప్పి అనగానే, ఇది బాగుందే, కనీసం ఫోన్ చేసి వారం రోజులు అవుతుంది, కనీసం ఏ ఒక్క ఫోన్ కూడా నా కాల్ లిఫ్ట్ చేయట్లేదు, అలా అని నువ్వు ఫోన్ చేయట్లేదు. మొత్తానికి నువ్వు వేసిన ప్లాన్ని ఇక సక్సెస్ అయిందా లేదా తెలుసుకునే బాధ్యత నాకు లేదా అని చెప్పి అనగానే, అయ్యో మమ్మీ సక్సెస్ అవ్వకుండా ఎందుకుంటుంది, ఇది ఎప్పటి నుంచో ఇక ఎన్నాళ్ళ నుంచో ఈ నాటకానికి తెర ఎత్తుతూనే ఉన్నాం, కానీ సమయానికి ఎవరు సరైన వాళ్ళు లేరు కాబట్టి ఇదిగో ఈ విషయంలో ఇంత లేట్ అయింది అని చెప్పి అనడంతో వెంటనే సరే నువ్వు అనుకున్నట్టు ఆ మాయ ఆ చిత్ర ఇద్దరిని కూడా బరిలోకి దించావు కదా, మరి అలాంటప్పుడు మధ్యలో రుద్రాణి గారితో ఎందుకే చేయగలిపావు అని చెప్పి అంటుంది. హలో అమ్మా, అసలు చిత్ర ఐడియా ఇచ్చిందే ఇక రుద్రాణి గారు, అలాంటప్పుడు తప్పలేదు మరి ఏం చెయ్యాలి అని చెప్పి అంటుంది అనామిక.
సరే సరే, నువ్వు ఏదో ఐడియా ఇచ్చిందని ఆ చిత్రం తీసుకొని వచ్చిందని ఆ రుద్రాణి గారిని అస్సలు నమ్మద్దు. ఎందుకంటే ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఎవ్వరికి ఇవ్వడానికి వీల్లేదు. మొత్తం ఆస్తి మనకే రావాలి. అయినా బేబీ నీకు తెలియదేముంది, మీ డాడీ సంగతి అన్ని విషయాల్లోనూ అన్ని చోట్ల అప్పులు చేశారు. ఆ అప్పులోళ్ళు ఇంటి మీదకి వస్తున్నారు. ఏదో పది లక్షలు పది లక్షలు ఇక మొన్న ఈ మధ్య వరకు ఏదో పబ్బం గడిపాము ఇక ఆ మాయ విషయంలో. ఇక ఇప్పుడు ఏమో చిత్రని ఎంటర్ చేశావు, ఇప్పుడేం చేయబోతున్నావో కొంచెం చెప్పవే, దాన్ని బట్టి నేను కూడా కొంచెం కుదుటుగా ఉంటాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అంటుంది అనామిక, మమ్మీ ఇక మాయ విషయంలో మనకి డబ్బులు కావాలని బ్లాక్మెయిల్ చేయాలని మాయని ఎంటర్ చేశాను. కానీ మాయ కంటే కూడా పదునైన ఐడియా ఇచ్చింది ఇక రుద్రాణి ఆంటీ. ఖచ్చితంగా ఈ ఇంట్లో కావ్య రాజ్ వీళ్ళిద్దరూ ఉండగా మనం ఎలాంటి పని చేయలేము, ఎలాంటి ఆస్తి కొట్టేలేము. కాబట్టి వాళ్ళిద్దరూ కంగు తినేలాగా చిత్రాన్ని ఎంటర్ చేశాము. ఇక చిత్ర రాజ్ బావు గారిని కావ్యని ఇద్దరిని విడగొట్టే ప్రయత్నంలో ఉంది. ఇద్దరు విడిపోతారు. అప్పుడు ఆస్తి ఖచ్చితంగా కళ్యాణ్ పేరుకి రాబించేలాగా నేను చేస్తాను. ఇక ఒకవైపు దానిలక్ష్మి ఆంటీని కూడా నా గ్రిప్పులో పెట్టుకున్నాను. నేను ఎలాంటి పని చేసినా ఎంతటి పని చేసినా నా మీద జాలిని క్రియేట్ చేసుకున్నాను. ఇంకా నాకు ఈ ఇంట్లో ఇక ఎదురే లేదు మమ్మీ అని చెప్పి అంటుంది అనామిక. సరే సరే కానీ ఇప్పుడు ఏ రకంగా ఉందే ఇంటి పరిస్థితి అనగానే, నీకు తెలియదు కదా, ఈరోజు చాలా పెద్ద గందరగోళమే జరిగింది మమ్మీ. చివరాఖరికి ఇక ఆ అపర్ణ ఆంటీ మొత్తానికైతే కావ్యకి డైవర్స్ ఇవ్వడానికి చాలా పెద్ద ప్రయత్నమే జరిగింది. కానీ తన తెలివితేటలతో డైవర్స్ ఇవ్వను నేను, ఖచ్చితంగా నాకు డైవర్స్ ఇవ్వడానికి ఎలాంటి అర్హత లేదని కొట్లాటకి దిగింది ఆ కావ్య. కానీ ఏదేమైనా ఆ బిడ్డ తల్లికి న్యాయం చెయ్యాలి అనే ఆలోచన వచ్చింది అపర్ణ ఆంటీకి. ఆవిడ గారు ఈరోజు ఎందుకు సైలెంట్గా ఉన్నారో తెలియదు కానీ ఖచ్చితంగా నాలుగైదు రోజుల్లో పని అయితే పూర్తయిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అనామిక. ఇక అవతల నుంచి కాల్ అనేది కట్ అయ్యేసరికి ఏంటి మమ్మీ కాల్ కట్ చేసింది అని చెప్పి మళ్ళా కాల్ని మళ్ళా చేస్తుంది. చేసేసరికి ఇక అప్పుడే వెంటనే కూడా అదంతా కూడా ఇక ఒక్క నిమిషంలో కూడా మొత్తం వినేస్తాడు ఇక కళ్యాణ్ అయితే. కళ్యాణ్ ఒక్కసారిగా అనామిక వాళ్ళ మమ్మీతో మాట్లాడే పనులన్నీ మాటలన్నీ వినేస్తాడు. ఇక ఏం చెయ్యాలి దీన్ని, అసలు ఇది నిజంగా ఆడదైనా మనిషి పుట్టుక పుట్టిందేనా, ఇది ఎంతగా తెగించింది అంటే అసలు దీని ఉద్దేశం ఏంటి, దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటి అని చెప్పి ఇక అలానే వింటూ ఉంటాడు కళ్యాణ్ అయితే.
ఇక అప్పుడు కళ్యాణ్ కూడా మోసం చేస్తుంది అన్న విషయాన్ని బయట పెట్టేస్తుంది అనామిక. ఏంటి మమ్మీ కాల్ కట్ చేసావు అనగానే, ఎందుకు కట్ చేస్తానే, నాకేమన్నా పిచ్చా, ఇదిగో ఇప్పుడే ఎవరో వచ్చారని కాలింగ్ బెల్ మోగితే తీయడానికి వెళ్ళాను, ఇంతలోనే అదిగో ఆ సేఠ్జీ వచ్చాడు, తన ఇంట్రెస్ట్ని కట్టమని కూర్చున్నాడు, ఇప్పుడు ఎక్కడి నుండి తీసుకురావాలి చెప్పు అంత డబ్బు, అందుకే డాడీ ఏదో భయపడుతూ సమాధానం చెప్తున్నారు అని చెప్పి అనగానే వెంటనే ఇంకా ఎన్ని రోజులు మమ్మీ, ఖచ్చితంగా ఈ ఇంటిని ఆ ఆ సోడా బుడ్డి కళ్ళజోడు వేసుకుని పెళ్లి చేసుకున్న కళ్యాణ్ని చీటింగ్ చేస్తూనే వచ్చాను కదా, ఖచ్చితంగా ఇక మన చేతిలోనే ఆస్తి మొత్తం ఉంటుంది. ఈ దుగ్గిరాలకు దుగ్గిరాల వంశానికి చెందిన ఆ పరువు ప్రతిష్టని పక్కకు పడేసి ఆస్తి మన చేతిలో పరువు బయట అని చెప్పి నవ్వుతూ ఉంటుంది వెటకారంగా. అయినా కానీ నువ్వు కూడా ఈ మధ్య చాలా పిచ్చిదానిలా ప్రవర్తిస్తున్నావే అనామిక. ఎందుకంటే నువ్వేమో ఆస్తి కోసం కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నావు, కావాలని ఇక వెనక వెనక పడుతూ లెటర్లన్నీ రాస్తూ వచ్చావు, చివరాఖరికి ఈ అప్పు గురించి మధ్య మధ్యలో గొడవలు పెడుతున్నావు. అసలు అప్పు విషయంలో నీకెందుకు అంత కోపం వచ్చిందే? నువ్వు మొట్టమొదటి నుంచి నాటకంలోనే ఉన్నావు కదా, కొంప తీసి రియల్గా భర్తగా ఫీల్ అయిపోతున్నావా అని చెప్పి అంటుంది ఇక అనామిక తల్లి. వెంటనే అయ్యో మమ్మీ, ఇంకా నువ్వు నా గురించి ఏం ఆలోచిస్తున్నావు? అసలు నేను గొడవ పడ్డానికే కారణమే అప్పుగా చూపించి టాపిక్ అంతా డైవర్ట్ చేస్తున్నాను. అసలు నా మీద ఎవ్వరికీ అనుమానం రాకుండా సైలెంట్గా ఉంటున్నాను. అసలు రుద్రాణి ఆంటీకి కూడా నేను మాయని పెట్టినట్టుగానే తనకి తెలీదు. అసలు మాయ నేను పెట్టిన అమ్మాయని రుద్రాణి ఆంటీకి తెలియకుండా తన వైపు నుంచి చిత్రనే మాయగా వచ్చినట్టుగా ఇక క్రియేట్ చేస్తున్నామన్నట్టుగా తన దగ్గర తలాడిస్తూ, మరొక పక్క మాయని వేరొక లైన్లో హ్యాండిల్ చేస్తూ, ఇటువైపు కళ్యాణ్ని ప్రేమలో ఉన్నట్టు, కళ్యాణ్ని భారీగా ఉన్నట్టుగా కళ్యాణ్ని ఒకవైపు హ్యాండిల్ చేస్తూ ఇన్ని విధాలుగా చేస్తున్నాను. అయినా కూడా నీకు నమ్మకం సరిపోవట్లేదా? నేనేమైనా నీకు పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? ఇలాంటి కళ్యాణ్ని నా జీవితంలో ఎంతమందిని చూశాను మర్చిపోయావా? ఆ వైజాగ్లో, అక్కడ, ఇక ఇటు హైదరాబాద్లో అని చెప్పి నాలుగైదు అడ్రస్లు చెప్తూ వాళ్ళందరూ నా దెబ్బకి పిచ్చోళ్ళు అయిపోయారు. పాపం ఈ కళ్యాణ్ అనగా ఎంత, కానీ కళ్యాణ్ విషయంలో అప్పు చాలా సీరియస్గా ప్రేమించింది. ఆ ప్రేమను నేను కావాలని అందరి ముందు అక్రమ సంబంధంలాగా అంటగట్టి వాళ్ళిద్దరినీ జీవితంలో కలవకుండా చేయాలనే నా ప్లాను. ఎందుకంటే అప్పు కళ్యాణ్తో పాటు ఉంటే కళ్యాణ్కి కొత్త కొత్త ఐడియాలు ఇస్తూ తన ఆలోచనల్ని మెరుగుపరి మెరుగు పెడుతూ ఉంటుంది. అప్పు కళ్యాణ్ పక్కన ఉంటే కళ్యాణ్కి కొండంత అండగా ఉంటుంది. అలాంటి అండాదండ ఏమి ఉండకుండా నేనే పూర్తిగా దాసోహం అయిపోవాలి నాకే. ఇక ఆస్తిని అప్పుడే కదా నేను దక్కించుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి అనగానే అసలు నువ్వు నిజంగా నా కూతురువేనా? ఎంత బాగా ఐడియా వేసావే, నిజానికి నీ ఐడియాకి నేను సెల్యూట్ చేస్తున్నాను. మొత్తానికైతే నాలుగు వైపులా నువ్వే చేస్తూ ఎవ్వరికీ తెలియకుండా మారుమూలగా ఉన్నావన్నమాట. మొత్తానికైతే రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా మన దారికి వచ్చేసినట్టుగా కళ్యాణ్ అనగానే అదే అదే పని ఇప్పుడు చేయబోతున్నాను. ఇప్పుడు ఈ గొడవల్లో నా మనసు ఏమీ బాగలేదు కళ్యాణ్, ఖచ్చితంగా నువ్వు నేను ఎక్కడికైనా హనీమూన్ వెళ్దామని తీసుకుని వెళ్ళి అక్కడ కళ్యాణ్కి ఏదో రకంగా నా వైపుకు తీపి తెచ్చుకుంటాను. అప్పటి వరకు నువ్వు సైలెంట్గా ఉంటూ ఇక నాకు మధ్య మధ్యలో ఫోన్ చేయొద్దు మమ్మీ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది ఇక అనామిక. ఇక వెంటనే కళ్యాణ్ అయితే మొత్తానికి అన్ని విషయాలు వింటాడు కాబట్టి కళ్యాణ్కి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంత అమాయకురాలుగా కనబడే అనామిక ఇంత చండాలంగా ఆలోచన చేస్తూ చివరాఖరికి కుటుంబాన్ని ముక్కలు చేసేసి డబ్బు కోసం ఇంత దిగజారిపోతుందన్నమాట అని చెప్పి కళ్యాణ్ అయితే అనుకుంటాడు. ఇది ఎప్పటి నుంచో ప్లాన్ చేసి ఇంతకు దిగజారిపోయి ఉంది అంటే దీన్ని ఇంత త్వరగా బయట పెట్టలేము. ఇప్పుడు దీని గురించి ఇంట్లో ఎవరికి చెప్పినా ఏదో ఒకటి చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఇంత ఇదిగా ప్లాన్ చేసి అన్నయ్యని ఇక పెదనాన్నని నన్ను అందరినీ కూడా ఒక రకంగా అయిన గేములో దించేసింది. దీన్ని ఎలా పట్టుకోవాలి అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక అనుకుంటూ ఉంటాడు. దీని వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు ఎవరెవరు ఉన్నారో, అసలు మాయ ఎక్కడుందో, ఈ మాయని ఎక్కడ దాచిపెట్టిందో ఇవన్నీ కూడా తెలుసుకొని అప్పుడు అప్పుడు దీని సంగతి ఇంట్లో తీసుకొచ్చి అందరి ముందు నిలబెడతాను అని చెప్పి అనుకొని సైలెంట్గా లోపలికి వెళ్తాడు ఇక కళ్యాణ్. కళ్యాణ్ చూసి నార్మల్గా అయిపోయి, కళ్యాణ్ నీకు కాఫీ కావాలా టీ కావాలా అని చెప్పి అనగానే మనశ్శాంతి కావాలి, కొంచెం నువ్వు దయచేస్తే అని చెప్పి బయటికి పొమ్మన్నట్టు సైగ చేస్తాడు. ఇక వెంటనే లోపల నీ మొహం చూడ్డానికి నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదులే, ఏదో నటించాలి గనక నటిస్తున్నాను అని చెప్పి బయటకు వచ్చేస్తుంది అనామిక. అనామిక వెళ్ళిన మరుక్షణం ఇక లాకేసుకొని ఎక్కడైనా ఏమైనా క్లూ దొరుకుతుందా, అనామిక ఎప్పుడన్నా ఎక్కడైనా క్లూ మర్చిపోయి ఉండొచ్చు అని చెప్పి మొత్తం చూస్తాడు. అప్పుడు అప్పుడు సీరియస్గా బయటపడుతుంది విషయం మొత్తం కూడా. ఇక అనామిక రూములోనే ఒక సీక్రెట్ ప్లేస్లో ఒక ఫోన్లో పెట్టేసి ఉంటుంది. ఆ ఫోన్ని ఇక ఒక్క మాయతో మాట్లాడడానికి, ఇక మాయని హ్యాండిల్ చేయడానికి తప్ప వేరొక కాల్సే ఉండవు. అందులో మొత్తం మాయ మ్యాటరే ఉంటుంది. ఇక అది చూసి ఇక దెబ్బకి షాక్ అయిపోతాడు. మాయకి మొత్తం కూడా ఇక చెప్తూ ఉన్న మాటలన్నీ రికార్డ్ అయిపోయి ఉంటాయి. ఇదిగో మాయ, నువ్వు ఈ కుటుంబాన్ని చిచ్చు పెట్టాలి, ఇక ఖచ్చితంగా మనకి డబ్బు రావాలి అంటే నువ్వు బ్లాక్మెయిల్ చెయ్యాలి, నువ్వు అలాగే దుగ్గిరాల కుటుంబానికి చెందిన ఆ ఇంటి పెద్ద ఆయనకి నువ్వు ఇక తప్పుడుగా ఆయనతో ఉన్నట్టు, ఆయనతో బిడ్డను కన్నట్టుగా ఆయనకి బ్లాక్మెయిల్ చేయాలి. అప్పుడే మనం అనుకున్నది సాధిస్తాం. ఇక నీకు నేను పూర్తిగా నాకు ఆస్తి వచ్చినాక నీ పేరు మీద ఒక ప్లాట్నే రాసిస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉండటం ఒక కాల్ అయితే, మరొక కాల్ అయితే ఇక రాజ్ తన బిడ్డగా తీసుకుని వచ్చాడు కాబట్టి కొంతకాలం నువ్వు ఇక్కడ ఉండొద్దు, పది లక్షలు పది లక్షలు ఇక అడుగుతూ ఉండు, ఇక ఒక్కసారిగా నువ్వు ఇక వేరొక చోటికి వెళ్ళిపో, తర్వాత కదా నేను నడిపిస్తాను అని చెప్పి ఇంకా మరొక కాలు అన్నీ కూడా కళ్ళకి కట్టినట్టుగా వినపడుతూ ఉంటాయి కళ్యాణ్కి. ఇక వెంటనే మనసులో దేవుణ్ణి దండం పెట్టుకుని మొత్తానికైతే ఈ అనామిక తన గోతిని తన రూమ్లోనే తెరుచుకుందనమాట. నన్ను మోసం చేస్తుందా, నా కవిత్వాలు ఇష్టమని నన్ను నా వెనకబడి నా జీవితంలోకి వచ్చి చివరాఖరికి నా కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూసిన ఈ ఆడదానికి ఏ చెప్పుతో కొడితే దారిలో పడుతుంది అని చెప్పి సీరియస్గా ఆ ఫోన్ని పట్టుకుని కిందికి దిగుతాడు. ఇక అప్పుడు అసలైన కథ మొదలైపోతుంది. అందరూ హాల్లో ఉండగా ఇక అక్కడి నుంచి చిత్ర వచ్చి చిత్ర విచిత్రాలుగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇదిగోండి, ఇక నేను చేసిన వంట అందరికీ నచ్చింది కాబట్టి వంటగదిలో ఇక నుంచి నేనే ఉంటాను. ఇక ఈ కా ఈ కావ్య ఈ ఇంటికి దేనికి పనికొస్తుంది? ఇటు నా భర్త నాతో బిడ్డను కన్నాడు అంటే మీకే అర్థమవుతుంది కదా, ఇక రాజ్ మనసులో నేనే ఉన్నానని. ఇటు వంటగదిలో కూడా నేనే ఉంటాను, ఎందుకంటే నా వంట తింటే మీ అందరికీ కూడా చాలా ఆరోగ్యకరం కూడా, ఎందుకంటే నేను ఈ ఇంటి కోడల్ని కాబట్టి. ఈవిడ గారు ఎంతకాలం వంట చేస్తూ అందరి దృష్టిలో ఏదో కోడల్లాగా నటిస్తుంది తప్పించి నిజానికి మా ఆయనకి, I mean నా నా ప్రియుడైన ఇక రాజ్కి ఈ కావ్యకి మూడు ముళ్ళు బంధం జరిగింది తప్పించి వీళ్ళిద్దరికీ ఎలాంటి బంధము ఏర్పడలేదు అని చెప్పి కావ్యని అందరి ముందు కించపరిచినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు వస్తాడు కళ్యాణ్ అయితే. ఇక వెంటనే ఆపు అని చెప్పి అంటాడు. అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్, ఎంతైనా ఈ ఇంటికి అనగానే ఈ ఇంటికి ఏంటి, ఈ ఇంటికి నువ్వేమవుతావు, మర్యాదగా తట్టా బుట్టా సర్దుకొని వెళ్ళిపోతే నీ మర్యాద నీకు దక్కుతుంది, లేదంటే నువ్వు అలాగే నీ వెనకాల ఉన్న కొండ ముచ్చు మొహం వేసుకొని చూస్తున్న ఈ అనామిక ఇద్దరు కలిసి జీవితాంతం జైలు కూడు తినాల్సి వస్తుంది అనగానే, ఒరే కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇందులో అనామిక చేసిన తప్పేంటి, ఎందుకు ఆ రకంగా మాట్లాడుతున్నావు అనగానే, అవును మరి నేనంటే ఏదో కళ్ళజోడు పెట్టుకొని ఏదో ఆవిడ గారికి కొంచెం కొంచెం తగ్గినట్టుగా ఉంటాను కాబట్టి పాపం నన్ను భరిస్తుంది, సహిస్తుంది, అంతా డబ్బు కోసమే కదా అని చెప్పి అంటాడు కళ్యాణ్. అనామికకి అర్థం కాదు, ఏంటి నీ ఫ్రెండే కదా ఈ చిత్ర, ఇంకా మాయా మాయను ఎక్కడ దాచావు, మాయను కూడా పర్ఫార్మెన్స్ బాగా చేయించావు, ఇప్పుడు చిత్రతో చేయిస్తున్నావు, ఏంటి ఈ విషయాలన్నీ కూడా నాకు ఎలా తెలిసాయి అనుకుంటున్నావా అని చెప్పి అంటాడు. కుటుంబం అంతా షాక్ అయిపోతుంది. ఒరే కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు, అర్థమయ్యేలాగా మాట్లాడు అని చెప్పి అపర్ణ అనగానే, అన్నీ చెప్తాను పెద్దమ్మ, అన్ని విషయాలు బయట పెడతాను, నువ్వు చాలా సాఫ్ట్గా అందరినీ డైవర్ట్ చేశాను, నేను మాత్రం ఎవరికీ తెలీదు అన్నట్టు నువ్వు ఉంటే నీ విషయాలేమీ నాకు తెలియకుండా ఉంటాయనుకుంటున్నావా? మర్యాదగా నీ అంతట నువ్వు ఇక్కడికి వచ్చావా వచ్చావు, లేదంటే ఇక్కడి నుంచి చచ్చిపోతావు జాగ్రత్త అనగానే దెబ్బకి లోపల నుంచి బయటకు వస్తుంది అనామిక. ఏంటి నీ ప్లాన్ ఏంటి, అసలు నీ కథ కమానుషం ఏంటి, నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? మా ఇంటికి సంవత్సరంన్నర క్రితం నుంచి ప్లాన్ చేసి నీ వల్ల వేసుకొని ప్రేమలో పడేసి నన్ను పెళ్లి చేసుకుని ఈ ఆస్తిని కొట్టేయాలనే కదా ఈ ఇంటికి వచ్చావు అని చెప్పి అంటాడు కళ్యాణ్ అయితే. ఆ మాటలకి రాజ్, కావ్య, ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ అందరు కుటుంబం అంతా కూడా ఒక్కసారిగా షాక్ తింటారు. ఇక ధాన్యలక్ష్మికైతే ఏమీ అర్థం కాదు. ఇక ప్రకాశం వచ్చి, కళ్యాణ్ ఏంట్రా నువ్వు మాట్లాడేది అనగానే, అవును డాడీ, నిజానికి ఈ అనామిక పెద్ద మోసగత్తె, దీని కుటుంబమే ఒక మోసం, వీళ్ళు అసలు నా నోటికి చెప్పడానికి కూడా రావడం లేదు, మొత్తానికి దేవుళ్ళంటి పెదనాన్న గురించి పక్కాగా ప్లాన్ చేసి డబ్బు గురించి కేవలం ఒక ఆడమ్మాయితో బ్లాక్మెయిల్కి చేయిస్తున్న ఇదిగో ఈ మహమ్మారి అనామికే అని చెప్పి అందరి ముందు ఇక అనామిక గుట్టు రట్టు చేస్తాడు. ఇక ఏమీ అర్థం కాదు అపర్ణకి. ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్, ఏంట్రా పెదనాన్ననేంటి బ్లాక్మెయిల్ చేయించడం ఏంటి అనగానే, అవునత్త అవును పెద్దమ్మ, నిజం నీకు తెలియక నిజం చెప్పలేక కక్కలేక దగ్గలేక రాజన్నయ్య ఇది పెట్టిన టార్చర్కి నిజమెంతో అబద్ధమెంతో తెలియక ఆ బిడ్డని నా బిడ్డ అని చెప్పి వచ్చాడు రాజన్నయ్య. నిజానికి ఆ బిడ్డకి ఈ ఇంటికి ఎలాంటి సంబంధము లేదు. ముఖ్యంగా ఇదిగో ఈ చిత్రం ఉంది కదా, ఈ చిత్ర ఈ చిత్ర వెనకాల ఉన్న నడిపిస్తుంది మొత్తం కూడా ఈ అనామికే. అసలు మాయే ఈ అమ్మాయి కాదు, ఈ అమ్మాయిని కొత్తగా దించింది. ఇక చిత్ర తినుగుప్పట్లోనే ఉందనుకుంటుంది, ఇప్పుడు ఈ మాయ తినగుప్పట్లోనే ఉందనుకుంటుంది. కొంచెం సేపు అయితే మాయ కూడా వస్తుంది. ఈ మొత్తం అందరూ కలిసి ఇక జీవితాంతం జైలుకెళ్ళి చెప్పకూడదు తినే ప్రోగ్రాం అయితే మొదలైపోతుంది అనగానే రాజ్ కావ్య ఇద్దరు కూడా కళ్యాణ్ ఏంటి కళ్యాణ్ ఏంటి అని చెప్పి కావ్య అడగగానే, వదిన నువ్వు అన్నయ్య ఇద్దరు కూడా ఈ కుటుంబం గురించి ఎంతగానో తపించిపోతున్నారు. ఇటు ఏ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఆ మాయ ఇష్టం వచ్చినట్టుగా బ్లాక్మెయిల్ చేసి పెదనాన్న చావుకి కారణమయ్యేది. ఇక ఇటు చూస్తే ఇంట్లోకి అడుగుపెట్టి రాజాన్నని సొంతం చేసుకొని ఈ ఇంటికి కోడల్నైపోవాలని దురుద్దేశంతో వచ్చింది ఈ చిత్ర. ఈ మొత్తానికి వెనకాల కథా కమానుషం నడిపించేది ఈ నిలువెత్తు సాక్ష్యంగా ఉన్న నా భార్య కాని భార్య అనామిక అనగానే అప్పుడు పోలీస్ జీబులోంచి ఇక మాయ అలాగే పోలీసులు అప్పు అయితే దిగుతారు ఇంట్లోకి. అప్పు అందరి ముందు వచ్చి ఇక మాయని ఈడ్చుకొచ్చి లోపల పడేస్తుంది. ఇదిగో అక్క, నువ్వు చెప్పిన ప్రకారం ఆ అడ్రస్కి వెళ్ళాను. అక్కడ ఉన్న క్లూ ద్వారా మొత్తానికి మాయ గురించి తెలుసుకున్నాను. చివరి నిమిషంలో కళ్యాణ్ నాకు ఫోన్ చేసి మాయ అడ్రస్ అయితే చెప్పాడు. మాయ ఎక్కడ బంధించబడిందో చెప్పాడు. ఇక మాయని తీసుకొని పోలీసులను తీసుకొని మాయని తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఈ కుటుంబానికి ఉన్న నిజం మొత్తం చెప్పి ఏం న్యాయం చేస్తారో చేయండి అని చెప్పి అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే, బ్రో నువ్వు ఏ రోజు కూడా అన్యాయానికి దిగలేదు, న్యాయం వైపే ఉన్నావు. అందుకే ఈరోజు ఎప్పుడు కూడా నిన్ను నన్ను ఎంత అవమానించినా ఈ కుటుంబం గురించి ఒక్క తప్పు మాట కూడా మాట్లాడలేదు. ఈరోజు అప్పు ద్వారే ఈ నిజాన్ని అందరికీ తెలిసేలాగా చేస్తాను. చెప్పప్పు, అసలు ఏం జరిగింది, వీళ్ళందరికీ కళ్ళు తెరిచిపోవాలి అనగానే అప్పుడు మాయ గురించి చెప్తుంది. ఈ మాయ ఇక వేరొక చోట ఒక ఉద్యోగం చేస్తూ హ్యాపీగా తన లైఫ్ గడుపుతూ ఉంటే ఆ మాయని ఈ అనామిక ఇద్దరు కలిసి ప్లాన్ చేసి మాయకి డబ్బిస్తానని అనామిక తన వైపు లాక్కొని అంతా ప్లాన్ చేసింది అనామికే. కావాలంటే ఇదిగోండి ఈ ఫోన్ చూడండి అని చెప్పి ఫోన్లో ఇక మాయ అనామిక మాట్లాడుతున్న మొత్తాన్ని రికార్డ్ చేసి చూపిస్తుంది అప్పు అయితే. మరొక వైపు కళ్యాణ్ అయితే ఇక అనామిక దొంగ ఫోన్ని అందరి ముందు బయట పెడతాడు. అలాగే కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఇక వాళ్ళిద్దరూ రెండు ఫోన్ల ద్వారా మాయా కుట్ర, చిత్ర కుట్ర, చిత్ర మాయని ఇద్దరిని వాడుకొని ఇక తను ఆస్తిని కొట్టేయాలని ప్లాన్ చేసిన అనామిక కుట్ర మొత్తానికి బయటపడిస్తుంది. ఇక అనామిక ఏం చెయ్యాలో తెలియక రుద్రాణి వంక చూస్తుంటే వెంటనే రుద్రాణి, ఏంటి నీకు ఎంత ధైర్యం, ఈ ఇంట్లో చేరి మాయన అమ్మాయిని పెట్టి ఆ అమ్మాయితో మా కుటుంబ గౌరవాన్నంతా కూడా బయటకు లాగాలని చూస్తావా, నీలాంటి దాన్ని ఏం చేసినా తప్పులేదు అని చెప్పి ప్లేట్ ఫిరాయించేస్తుంది ఇక రుద్రాణి. ఇక వెంటనే కళ్యాణ్ అయితే నిన్ను నేను ఇక్కడ ఉంచి చంపేసే కంటే నీకు పోలీస్ స్టేషన్లో ఉండడమే కరెక్ట్ అని చెప్పి చెంప పగల కొడతాడు అనామికది. అనామిక ఏమీ అర్థం కాదు, ఇక ఏం అనాలో అర్థం కాదు. ఇక తల వంచుకొని ఉంటే పోలీసులు వస్తారు. అనామిక మోహన్ చూసి, ఏంటి ఇంత పెద్ద కొత్త ఇంత గొప్ప కుటుంబాన్ని మచ్చ చేసి ఆస్తిని కొట్టేయాలని ప్లాన్ చేస్తావా? నీ గురించి వైజాగ్ మొత్తం కూడా తెలుసు, కానీ హైదరాబాద్లోనే తెలియదు. అక్కడ నీకు ఒక పెళ్లి జరిగింది, ఇక్కడలాగే కోటీశ్వరుడికి పెళ్లి చేసుకొని వాళ్ళ ఆస్తిని పూర్తిగా లాగేసుకున్నారు. ఇక అది చాలక ఇక్కడ ఇక్కడ తేలేవన్నమాట నిన్ను అని చెప్పి కొట్టబోతుంటే వెంటనే అక్కడికి వస్తుంది అపర్ణ. ఆగండి అని చెప్పి అనగానే అందరూ విచిత్రంగా చూస్తూ ఉంటారు. ఇక చెంప చెళ్ళుమని కొడుతుంది అపర్ణ. ఏంటి ఏంటి నీకు ఎవ్వరు కూడా ఇప్పటి వరకు చిన్న పిల్లవు కదా అన్నట్టుగా ఎవ్వరు నీ మీద ఫోకస్ చేయనట్టుగా చేసి చివరాఖరికి నా భర్త మీద ఇంత నీచమైన ఆలోచన చేస్తావా నిన్ను అని చెప్పి ఇంకాస్త కొట్టబోతుంటే ఇక వెంటనే రాజ్ అలాగే సుభాష్ ఇద్దరు కూడా కా ఇక అపర్ణని ఆపుతారు. అపర్ణ వెంటనే, ఏమండి నన్ను క్షమించండి, నిజానికి రాజ్ చేసే ఈ ఈ విషయంలో వెనక ముందు ఆలోచించకుండా నా ఇష్టానికి కావ్యకి రాజ్కి విడాకులు ఇవ్వాలనుకున్నాను. కానీ నిజానికి నా కళ్ళు తెరిపించింది ఈరోజు ఇదిగో ఈ అప్పు, కళ్యాణ్, కావ్య వీళ్ళందరూ చిన్నపిల్లలందరూ కలిసి నా కళ్ళుని తెరిపించారు. నేను ఏమైపోతానా అని నా దగ్గర ఈ అబద్ధాన్ని దాచారు. మీరు కూడా నేను ఏమైపోతానానని మీ నిలువెత్తు సాక్ష్యాన్ని మీ అంతలో మీరే ఇక చనిపోవాలని ప్రయత్నం చేశారు. దీని అంతటికీ కారణం ఎవరు? ఇదిగో ఇక్కడే ఉంది కదా ఈ దరిద్రది అని చెప్పి ఇంకోస్తా వచ్చి చెంప పగల కొడుతుంది. ఎంతలో వెంటనే పోలీసులైతే, మేడం మీరెందుకు చేయి చేసుకోవడం, దీని సంగతి మేం చూసుకుంటాం, దీనికి ఎలా బుద్ధి చెప్పాలో మేం చెప్తాం, ఇంకా దీని వెనకాల దీని తల్లి తండ్రిని కూడా ఇద్దరిని అరెస్ట్ చేసాం, ఇక వాళ్ళు కూడా లోపలే ఉంటారు, పదవే పద అని చెప్పి చిత్రని అంటూ ఉంటే, నాకేమీ తెలీదు, నేనేదో డబ్బు కోసం వచ్చాను అంతే తప్పించి నాకేమీ తెలీదు అనగానే వెంటనే ఇక కావ్య వచ్చి చంప చెల్లుమని వాయించి, నీకేమీ తెలీదా, నీకే అన్నీ తెలుసు, ఈ ఇంటికి అప్పనంగా వచ్చేసి నా భర్తతో కాపురం వెలగబెట్టేసి కోడల్ని అయిపోదామని కూర్చున్నావు, నీలాంటి మోసగత్తులకి ఏ రకంగా ఏం తెలియదే అని చెప్పి దీన్ని లోపల పంపించేసి జీవితాంతం కటకట వెనకాలే కూర్చోపెట్టండి, అప్పుడే వేరొకరి ఇంటికి అడుగు పెట్టడానికి ఇది జీవితంలో వణికిపోవాలి అని చెప్పి కావ్య అంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక అనామిక గుట్టుని రట్టు చేస్తాడు కళ్యాణ్ అయితే. ఆస్తి కోసం ఆడిన డ్రామా మొత్తం కూడా, కుట్రను మొత్తం కూడా దుగ్గిరాల వారి ఇంట్లో తెలిసిపోతుంది. ఇక అప్పుని అందరి దృష్టిలో చాలా గొప్పగా అందరి ముందు పొగుడుతాడు కళ్యాణ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.